KBR news కి స్వాగతం.
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భర్తాపురం శ్రీ కళ్యాణ ప్రసన్న వైభవ వెంకటేశ్వర ఆలయ ప్రాంగణంలో భగవద్గీత సప్తాహ కార్యక్రమంలో భాగంగా సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిమ్ వ్యవస్థాపకుడు, న్యాయవాది బి రామకృష్ణ పాల్గొన్నారు. సంస్కారవంతమైన ఆలోచనలను పెంపొందించుకోవడం, నిర్దిష్టమైన లక్ష్యాల వైపు నిరంతరం పరిశ్రమించడం, తద్వారా జీవన సాఫల్యం పొందడం భగవద్గీతతోనే సాధ్యమని రామకృష్ణ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
సదాయ నమః. విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తాపురం గ్రామంలో పిల్లలందరికీ కూడా స్వామి వివేకానంద పుస్తకాలు అందజేయడం చాలా ఆనందకరం. అదేవిధంగా భగవద్గీత పుస్తకాలని హై స్కూల్ విద్యార్థులకు ఇవ్వడం చాలా ఆనంద ఆనందకరం. ముఖ్యంగా విశ్వ హిందూ పరిషత్ వారు చాలా కాలం బట్టి కూడా ధర్మం కోసం ఎంతో శ్రమిస్తూ ఉన్నారు. మరి ఆ ధర్మ ఆచరణ కార్యక్రమంలో ఈరోజు భాగస్వామ్యం కావడం మాకు ఒక అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. భగవద్గీత అనేది ఈరోజు జర్మనీలో బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చేసేవారికి ఒక టెక్స్ట్ బుక్ ఇది. భగవద్గీత మనం గమనించినట్లయితే నిరాశ నిస్పృహల్లో ఉన్నవారు తట్టి తట్టి లేపి చైతన్యం వైపు నడిపించేటటువంటి మహాగ్రంథం ఇది. ముఖ్యంగా కర్మయోగము, జ్ఞానయోగము, భక్తి యోగము, సన్యాస యోగము ఎవరెవరి స్థాయి పెట్టి వారు ఈ యొక్క మార్గాన్ని ఎంచుకునేందుకు అనుకూలంగా మనకు మార్గ నిర్దేశితం చేసేటటువంటి మహాగ్రంథము భగవద్గీత. ఎవరైనా సరే ఏమీ తెలియకపోయినా సరే కర్మను ఆచరిస్తూ ఆ కర్మ యొక్క ఫలితాన్ని భగవంతునికి సమర్పించి నిష్కామ కర్మతోటి ఆ యొక్క యోగాన్ని అనుసరించడం ఒక క్రియ అయితే, జ్ఞానాన్ని నమ్ముకొని ఆది శంకరాచార్యుల మాదిరిగా వారు చెప్పిన మార్గంలో జ్ఞానాన్ని అన్వేషిస్తూ ఇది లేదు, ఇది కాదు, ఇక్కడితో కాదు అంటూ మనం ఇంకా మన యొక్క జ్ఞానాన్ని పెంపొందించుకోవడం కోసము అన్వేషణ చేయడము జ్ఞానయోగం అయితే, మొత్తం అంతా నీవే, సర్వవ్యాప్తుడివి, సర్వజ్ఞానివి, సర్వశక్తివంతుడివి, నీదే శరణ్యం, నేను నేను ఎప్పుడు కూడా నీకు శరణాగతుడినే అని భావిస్తూ భగవంతుని భక్తితో కొలుస్తూ మనం నడిచే మార్గం భక్తి యోగం అయితే, పూర్తి వైరాగ్యంతో అంతా కూడా ఏదీ లేదు, ఏది కూడా శాశ్వతం కాదు అని మనం ఆ భావనను తాదాత్మ్యం చెంది సన్యాస యోగం ద్వారా ఆ భగవంతునికి దగ్గర కావడం. ఇలా ప్రతి మార్గంలో, ప్రతి యోగ విధానంలో కూడా మనకు ప్రతి వై ఒక్కరికి కూడా తరతమ భేదం లేకుండా, వయోభేదం లేకుండా, లింగభేదం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శనీయంగా మనకు బోధన చేసినటువంటి మహాగ్రంథం భగవద్గీత. ఈరోజు ఆ భగవద్గీతకు సంబంధించి ఒక మహత్కార్యాన్ని నిర్వహిస్తున్నారు విశ్వ హిందూ పరిషత్ వారు. ఈ కార్యక్రమంలో మేము కూడా పాల్పంచుకున్నందుకు అవకాశం కల్పించారు. వారికి సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
విశ్వ హిందూ పరిషత్తు గీతా జయంతి కార్యక్రమంలో భాగంగా ఈరోజు కళ్యాణ వెంకటేశ్వర స్వామి కోవిల భర్తాపురంలో విశ్వ హిందూ పరిషత్ వారు ఆధ్వర్యంలో విశాఖపట్నం జిల్లా కోడిగుడ్లుపేట వాస్తవ్యులు గొర్రె సూర్యనారాయణ మాస్టర్ గారు రిటైర్గా చేసి రిటైర్ అయ్యారు. వారు వారు భగవద్గీత పుస్తకాలు, వివేకానందుల తాలూకా చరిత్ర పిల్లలకి అవసరమని ఈవేళ సుమారు ఇంచుమించు నలభై నలభై ఐదు యాభై మంది వరకు పిల్లలకి పెద్దలకు కూడా భగవద్గీత పుస్తకాలు, వివేకానందుల తాలూకా చరిత్ర, భగవద్గీత పుస్తకాలు నాలుగో తరగతి నుంచి పైన అంత స్థాయిలో ఉన్న అందరికీ భగవద్గీత పుస్తకాలు ఇచ్చాం. వివేకానందుల తాలూకా చరిత్ర తాలూకా బుక్స్ అందరికీ ఇచ్చాం. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
ఫోటో తీసి ఆట
విశ్వ హిందూ పరిషత్ మూడు జిల్లాల కోశాధికారి, మూడు జిల్లాల కార్యదర్శి నాగభూషణం గారు వచ్చారు.
ఫోటో తీసి ఆట పరిషత్.
ఎస్కోట జామ మండలం నేను చూస్తున్నాను, మామిడి సత్యనారాయణ, నా పేరు నానాజీ అంటారు. ఈరోజు ఈ కార్యక్రమం పెద్దల సమక్షంలో జరగడం ఎంతో ఆనందంగా ఉంది. వీళ్ళందరి ద్వారా వీళ్ళందరి సమక్షంలో కార్యక్రమం చేయడం ఎంతో ఆనందంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా ఎన్నో జరిపించి మన హిందూ మతాన్ని ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పంతో విశ్వ హిందూ పరిషత్లో మేము ఉంటున్నాం, సేవలు చేస్తున్నాం. ఎవరికి హిందూ మతం మీద ఏ రకం ఎవరికి ఏ రకమైనటువంటి సమస్య వచ్చినా మా సంస్థ ముందుకొచ్చి ఆ సమస్యను పరిష్కారం చేస్తారని సభాముఖంగా పెద్దలందరి సమక్షంలో నేను ఈ విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఏం లేకపోతున్నా.